D seven news ప్రేక్షకులకు నమస్కారం. మెగా నందమూరి అభిమానులకి మంచి కిక్ ఇచ్చిన చిత్రం ఆర్ఆర్ఆర్. చిరంజీవి, బాలయ్య కలిసి నటిస్తే చూడాలని అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ కుదరలేదు. వారి ఫ్యామిలీస్ నుండి వచ్చిన రామ్ చరణ్, ఎన్టీఆర్ ఆర్ఆర్ఆర్ చిత్రంలో కలిసి నటించి ప్రేక్షకులకి మంచి వినోదం పంచారు. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన pan India cinema triple R కాగా ఈ చిత్రం అనేక రికార్డులు సాధించింది. Mega power star Ram Charan, young tiger N T R పోరాట యోధుల పాత్రల్లో నటించడం, అలాగే బాలీవుడ్ స్టార్స్ ఆలియా భట్, అజయ్ దేవగన్, బ్రిటన్ మోడల్ ఒలివియా మోరిస్ లాంటి క్రేజీ స్టార్స్ నటించి ఉండడంతో ఈ మూవీకి అసాధారణమైన బజ్ ఏర్పడింది. చిత్రం విడుదలై భారీ విజయం సాధించి దాదాపు పదకొండు వందల కోట్లకి పైగా వసూలు రాబట్టింది. అయితే తాజాగా లండన్ లోని అత్యంత ప్రతిష్టాత్మకమైన రాయల్ ఆల్బర్ట్ హాల్లో ఈ చిత్ర లైవ్ కాన్సర్ట్ ఘనంగా నిర్వహించారు. దీనికోసం రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, రాజమౌళి, కీరవాణి ఒకే వేదికపై సందడి చేశారు. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వేదికపై ఎన్టీఆర్, రామ్ చరణ్ బాండింగ్ చూసి ఫ్యాన్స్ మురిసిపోయారు. ఆత్మీయ ఆలింగనంతో పాటు రామ్ చరణ్ ఎన్టీఆర్ కి ముద్దు పెట్టడం హైలైట్ గా నిలిచింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఇక వేదికపై ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఈ పాటలో నా బెస్ట్ ఫ్రెండ్ రామ్ చరణ్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం ఎప్పటికీ మర్చిపోలేను. అయితే చరణ్ వాళ్ళ ఫాదర్ చిరంజీవి ఎంత గొప్ప డాన్సరో మనందరికీ తెలుసు. అలాగే మా బాబాయ్ బాలకృష్ణ కూడా మంచి డాన్సర్. వీరిద్దరూ కలిసి నాటు నాటుకి డాన్స్ చేస్తే అది ఒక మంచి జ్ఞాపకంగా చరిత్రలో మిగిలిపోతుందని ఎన్టీఆర్ అన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. చిరు, బాలయ్య కలిసి సినిమా చేయకపోయినా కనీసం ఇలా ఓ పాటకి కలిసి డాన్స్ చేసిన అభిమానుల ఆనందానికి అవధులు ఉండవనే చెప్పాలి.